హాయ్ వ్యూవర్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు అనేసి మనం ఇక్కడ కుల్మాల అనే గ్రామంలో చెకింగ్ రావడం జరిగింది. అయితే మన రైతు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది మన వాడినారు కనుక మన రైతు మాటలు తెలుసుకుందాం. నమస్తే అన్న. అన్న, మీ పేరు అన్న?
హనుమంతు.
హనుమంత్ గారు, ఏ ఊరండి అది? ఓకే, ఈరోజు తారీఖు వచ్చేసి మనకి 25వ తారీఖు నవంబర్ నెల 2024 సంవత్సరం మన తోటకి చెకింగ్ రావడం జరిగింది కదా. మన తోటలో అనేది మీరు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏం వాడినారు?
రాజరాని సార్, రాజరాని కొట్టినాను. అంతకుముందు చేను మొద్దు బారి.
అంటే రాజరాణి వాడడానికి ముందు చేను అనేది గ్రోతింగ్ అంతా ఆగిపోయి ఉండే.
అయిపోయింది అంతా.
మొద్దు బారిండే. రాజరాణి కొట్టిన తర్వాత చెట్టు బాగా యాక్టివ్ అయింది కదా?
బాగా కొంచెం యాక్టివ్, కొంచెం బాగా పూత వచ్చి చెట్టు తుప్పు వచ్చింది.
స్టెప్ కూడా బాగా వచ్చింది.
తుప్పు వచ్చింది. ఇది లెవెల్ వచ్చింది అంతా.
ఓకే అండి. ఒకసారి ఇక్కడ రైతులు గమనించినట్లయితే, ఇలా రండి సార్, దగ్గర నుండి మొక్కలు తీయండి. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకి ఇక్కడ రాజరాణి కొట్టడానికి ముందు అనేది చెట్టు మొత్తం ట్రెస్లో ఉండి మొత్తం గ్రోతింగ్ ఆగిపోయి ఉండే. ఇక్కడ కొత్త ఎగురులు అనేది బాగా స్టిమ్యులేట్ అయినాయి మనకు. కనుక ఏంటంటే ఇంకా ఏం మార్పు వచ్చింది మనకు? ట్రిప్స్, మైట్స్, నల్లి, పురుగు అన్ని కంట్రోల్ ఉంది కదా? రైట్. ఒకసారి వెళ్ళాము సార్. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకి ఇక్కడ ట్రిప్స్, మైట్స్, నల్లి, దోమ, తామర పురుగు అన్ని కంట్రోల్ అయింది కదా?
అన్ని కంట్రోల్ అయింది.
ఒకసారి ఇక్కడ మొక్కలు అనేది మీరు చూపించండి. ఇక్కడ మనకు వచ్చిన సుడి కూడా చాలా నీట్గా వస్తుంది. దాంతోపాటు ఏంటంటే మనకు నల్లి కానీ తామర పురుగు కానీ అట్లాంటి ఏం లేకుండా చేను కూడా చాలా ఆరోగ్యంగా నీట్గా సెట్ అవుతుంది.
తుప్పు వచ్చింది అది కొట్టిన తర్వాత.
కొత్త ఎగురులన్నీ కూడా బాగా స్టిమ్యులేట్ అవుతుంది మనకు కదా?
బాగా.
ఇక్కడ చేను అంతా గమనించగలరు. ఇక్కడ నల్లి అనేది ఎక్కడ లేదు.
ఏం లేదు, నల్లి కంట్రోల్ అయింది.
అదేవిధంగా మనకు కొత్త ఇగుర్లు కూడా బాగా స్టిమ్యులేట్ అయినాయి, మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి కదా? ఇట్లా చూపించేస్తాం సరే. ఇక్కడ మనకు పూత కూడా అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది. ఫోర్త్ డే కదా, ఇప్పుడు 4 రోజులు కంప్లీట్ అయింది.
పూత పిండి ఆల్రెడీ.
మనకు మొగ్గలన్నీ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి మనకు.
స్టార్ట్ అయినాయి.
మనకు నల్లి ఏమైనా ఉందన్న చేనులోను?
నల్లి కూడా ఏం లేదు.
నల్లి ఉధృత బాగా తగ్గింది కదా?
నల్లితో తగ్గింది. బయట ఇటు కొడితే నల్లి చెట్టు మీద రాలుతుండే.
ఓకే, ఇది కొట్టి ఇప్పుడు 4 రోజులు కంప్లీట్ అయింది. మనకు నల్లి ఉధృత చాలా వరకు తగ్గింది మనకు.
రాజారాణి.
ఓకే, ఓకే అండి, thank you అన్న.
ఓకే.